హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. జనగామ జిల్లాకు జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ రేడియస్లో మూడు రోడ్లతోటి అలాగే రెండు రెండు బోర్లతోటి మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. ఇది మొత్తం ఐదే ఐదున్నర ఎకరాల సైట్ అండి. ఇందులో మనం రెండు ఎకరాలు తీసుకోవచ్చు, మూడు ఎకరాలు తీసుకోవచ్చు, నాలుగు ఎకరాలు తీసుకోవచ్చు, లేదంటే ఐదున్నర ఎకరాలు తీసుకోవచ్చు. రెండు ఎకరాలు తీసుకుంటేనేమో ఎకరానికి అరవై లక్షలండి. మొత్తం ఐదున్నర ఎకరాలు తీసుకుంటేనేమో యాభై ఐదు లక్షలకు ఎకరం అండి. Clear title property. Hyderabad నుంచి మనకు ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుంది సైట్ వరకు. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకు ఫామ్ హౌస్ కోసం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విలేజ్కి ఆనుకొని ఉంది కాబట్టి ఫామ్ హౌస్ కోసం అయితే బాగుంటుందండి ఈ సైటు. వాటర్ పరంగా అయితే ఫుల్ అండి. ఇక్కడ రెండు బోర్లు ఫుల్ వాటర్ తోటి ఉంది. మనకు డబల్ రోడ్ బిట్టు, అలాగే రెండు మట్టి రోడ్లు వస్తాయి. అంటే మూడు రోడ్లు కలిపి ఉంటుంది ఈ సైటు. సైట్ అయితే చాలా బాగుంది. మీరు లైవ్లో చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారండి, అంత బాగుంటుంది సైటు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. విలేజ్ ఆనుకునే ఉంది. మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా స్టే చేయొచ్చు ఇక్కడ. సైట్ అయితే చాలా బాగుంది. క్లియర్ టైటిల్ అండి. Thank you.